శ్రీమద్భగవద్గీత ద్వితీయాధ్యాయం అనగా రెండవ అధ్యాయం శ్లోకం ఎనిమిది నుండి. జై శ్రీకృష్ణ. జై కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీరామ్. తొమ్మిదవ వచనం. నిన్న ఎనిమిదవ వచనం వరకు అయిపోయింది. ఈరోజు తొమ్మిదవ శ్లోకం. ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పర పరంతపః నయోత్స ఇతి గోవిందముక్త్వా తూష్ణం తూష్ణీం బభూవః. సంజయుడు పలికెను, శత్రువులను తపింపజేయు అర్జునుడు ఆ విధముగా పలికి పిదప శ్రీకృష్ణునితో గోవిందా, నేను యుద్ధమును చేయను అని పలికి మౌనమును వహించెను. భావము: యుద్ధమాచరించుటకు బదులు అర్జునుడు యుద్ధరంగమున వీడి భిక్షకా భిక్షాటనను స్వీకరించు స్వీకరింపమన్నాడని అవగతము చేసుకొని ధృతరాష్ట్ర మహారా ధృతరాష్ట్రుడు మిక్కిలి ముదమంది యుండవచ్చును. కానీ అర్జునుడు తన శత్రువులను వధింప సమర్థుడని పరం పరంతపుడు పలుకుచూ సంజయుడు అతనిని నిరాశపరచెను. బంధుప్రేమ కారణముగా అర్జునుడు కొలది సమయము మిథ్యా శోకతప్తుడైనను శిష్యుని వలె ది దివ్యగురువైన శ్రీకృష్ణునికి శరణు పొందెను. వంశానురాగముగా వంశా వంశానురాగము వలన కలిగిన మిథ్యాశోకము నుండి అతడు శీఘ్రమే ముక్తిని పొందగలడనియు మరియు ఆత్మాను ఆత్మానుభవపు కృష్ణ భక్తిరసభావమున పూర్ణజ్ఞానముచే జ్ఞానవంతుడు కాగలడనియు ఇది సూచించుచున్నది. పిదప అతడు నిక్కముగా యుద్ధమున పాల్గొనగలడు. అనగా శ్రీకృష్ణునిచే జ్ఞానమును బడసి అర్జునుడు విజయం సాధించు వరకు యుద్ధము చేయమన్నందున ధృతరాష్ట్రుని సంతోషము నిశ్చయము నిరాశగా మారగలదు. పదవ శ్లోకం.
తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోరు సేనయోరుభం సేనయోరుభయోర్మధ్యే విసిద విసిదంతమిదం వచః. ఓ భరతవంశీయుడా, ఇరుసేనల నడుమ శ్రీకృష్ణుడు నవ్వుచున్నానని నవ్వుచున్నవాని వలె ఆ సమయమున దుఃఖితుడైన అర్జునునితో ఇట్లు పలికెను. హృషికేశుడు మరియు గుడాకేశుడు అను ఇరువురు సన్నిహిత మిత్రుల నడుమ ఇచ్చట సంభాషణ జరుగుచున్నది. స్నేహితులుగా ఇరువురును ఒకే స్థాయికి చెందిన వారైనను వారిలో ఒకడు వేరొకనికి స్వచ్ఛందముగా శిష్యుడయ్యెను. స్నేహితుడు శిష్యునిగా మారుటకు ఎంచుకొనినందున శ్రీకృష్ణుడు నవ్వుచుండెను. సర్వులకు ప్రభువుగా అతడు సదా ఉన్నత స్థానము నందే నిలిచియుండును. అయినను తనను స్నేహితునిగా, పుత్రునిగా లేక ప్రియునిగా పొందగోరిన భక్తుని ఎడ అతడు అదే రీతిగా వర్తించుటకు అంగీకరించెను. గురువుగా అంగీకరించినంతనే అతడు ఆ స్థానమును స్వీకరించి శిష్యునితో కోరిన రీతి గాంభీర్యముగా పలిక గాంభీర్యముగా పలుకనారంభించెను. సర్వులకు లాభము కలుగునట్లుగా ఆ గురు శిష్యుల నడమ సంభాషణ ఇరుసేనల సమక్షమున బాహాటముగా జరిగినట్లు అవగతమగుచున్నది. అనగా భగవద్గీత వాక్య వాక్యములు ఒకనొక ఒకానొక వ్యక్తికి, సంఘటనకు లేదా జాతికి సంబంధించినవి గాక సర్వుల కోరికై సర్వుల కొరకై నిర్దేశింపబడియున్నవి. శత్రుమిత్రుల ఇరువురును ఆ వాక్యములను శ్రవణము చేయుటకు సమానముగా అర్హులైన అర్హులై ఉన్నారు. పదకొండవ శ్లోకం. శ్రీ భగవానువాచ అశోచ్యానవ్య శోచస్త్వం ప్రజ్ఞావాదంశ భాషసే గతాసూన గతాసుం చ నానుశోచంతి పండితాః. పూర్ణ పురుషోత్తముడగు శ్రీకృష్ణ భగవానుడు పలికెను, ప్రజ్ఞను గూడిన పలుకులను పలుకుచునే నీవు దుఃఖింపదగదని విషయమును గూర్చి దుఃఖించుచున్నావు. పండితులైన వారు జీవించి యున్నారని గూర్చిగాని మరణించిన వారిని గూర్చిగాని దుఃఖింపరు.
శ్రీకృష్ణ భగవానుడు వెంటనే గురుస్థానమును స్వీకరించి పరోక్షముగా శిష్యుని మూర్ఖుడని పిలుచుచూ మందలించుచున్నాడు. నీవు పండితుని మాదిరి పలుకుచున్నావు, కానీ దేహమనేమో దేహమున దేహముననే దేహముననేమో ఆత్మయన ఆత్మయననేమో తెలిసిన పండితుడు దేహపు ఏ స్థితిని గూర్చియు జీవించియున్న స్థితిని గాని మరణించి మరణించిన స్థితిని గాని శోకింపడని ఎరుగకున్నావు అని అతడు పలికెను. తరువాత అధ్యాయములలో వివరింపబడిన రీతి జ్ఞానమునగా జ్ఞానమనగా భౌతిక పదార్థం, ఆత్మ మరియు ఆ రెండింటిని నియమించువాని గూర్చి తెలియుటయే. రాజకీయములు లేదా సాంఘిక ఆచారముల కన్నను ధర్మ నియమములకే అధిక ప్రాధాన్యత ఒసగవలెనని అర్జునుడు వాదించెను. కానీ భౌతిక పదార్థం ఆత్మ భగవానుని గూర్చిన జ్ఞానం ధార్మిక నియమముల కన్నను మరింత ముఖ్యమైనదని అతడు ఎరుగకుండెను. అటువంటి జ్ఞానము కొరవడినందున గొప్ప ప్రజ్ఞ కలవానిగా అతను తనను అతడు ప్రదర్శించుకొనుటకు తగియుండలేదు. ప్రజ్ఞగలవాడు కానందునే అతడు విచారింపదగదని దానిని గూర్చి విచారించే విచారించెను. దేహము ఒకప్పుడు ఉద్భవించి నేడో రేపో రాలిపోయే తీరును కనుకనే దేహము ఆత్మయంత ముఖ్యమైనది కాదు. ఇది తెలిసిన వాడే నిజముగా ప్రజ్ఞ కలవాడు. భౌతిక దేహపు స్థితి ఎట్లున్నను అట్టివానికి దుఃఖకారణము ఏది అని ఏదియును లేదు. పన్నెండవ శ్లోకం. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. నేను గాని నీవు గాని ఈ రాజులందరూ గాని నిలిచియుండునని సమయమేదయ సమయమేదియును లేదు. అలాగుననే భవిష్యత్తునందు మనమెవ్వరము ఉండకపోము.
భావము: దేవదేవుడు అసంఖ్యాకములైన జీవులకు వారి వారి వ్యక్తిగత కర్మలు మరియు కర్మఫలము అనుసరించి పోషకుడై ఉన్నాడని కఠోర కఠోపనిషత్తు మరియు శ్వేతాశ్వ శ్వేతాశ్వేతాశ్వతరోపనిషత్తు వేదములనందు తెలుపబడినది. అదే దేవదేవుడు ప్రతి జీవి హృదయములో తన ప్రధానాంశ రూపమున సదా నిలిచియుండును. అట్టి భగవానుని బాహ్యాభ్యంతరములలో గాంచగలిగిన సాధు పురుషులే పూర్ణమును మరియు శాశ్వతమును అగు శాంతిని నిజముగా పొందుచున్నారు. నిత్యో నిత్యానాం చేనేతచ్చేతనానాం ఏకో బహూనాం యే విధాతి విదధాతి కామాన్ తమాత్మస్థం ఏనం పశ్యంతి ధీరః తేషాం శాంతిహం తేషాం శాంతినిహం శాశ్వతి నేతరేషాం. అర్జునునకు తెలుపబడిన ఈ వేద సత్యము నిజమునకు జ్ఞానరహితులైనను జ్ఞానవంతులుగా తమను తమను ప్రదర్శించుకుని కొనును జనులందరికీ తెలుపబడినది తెలుపబడుచున్నది. తాను అర్జునుడు మరియు అర్జునుడు మరియు రణరంగమున సమకూడిన రాజులందరూ నిత్యులైన జీవులనియు మరియు బంధముక్త స్థితులు రెండింటి యందును జీవులకు తాను నిత్య పోషకుడనియు శ్రీకృష్ణ భగవానుడు ఇచ్చట స్పష్టముగా తెలియజేయుచున్నాడు. దేవదేవుడైన శ్రీకృష్ణుడు దివ్యపురుషుడు కాగా అతని నిత్య సహచరుడైన అర్జునుడు మరియు రణరంగమునందు సమకూడిన రాజుల నిత్యం నిత్యులగు జీవులై ఉన్నారు. వారు పూర్వము ఏ సమయమున ఏ సమయమ ఏ సమయమందున్న వ్యక్తిగత జీవులుగా నుండకపోలేదు మరియు భవిష్యత్తునందు ఉండకపోరు. అనగా వారి యొక్క వ్యక్తిత్వము గతమునందు నిలిచియున్నది, అది భవిష్యత్తునందు ఎటువంటి అవరోధము లేకుండా కొనసాగుచున్నది. అట్టి ఎడ ఎవ్వరి కొరకు చింతించ చింతించుటకు ఎట్టి కారణము లేదు.
మోక్షము పిమ్మట ఆత్మ మాయావరణము నుండి బయటపడి నిరా నిరాకార బ్రహ్మముతో కలసి తన వ్యక్తిత్వమును కోల్పోవునని పలుకులకు మాయావాద సిద్ధాంతమును పరమ ప్రాణ ప్రామాణికుడైన శ్రీకృష్ణ భగవానుడు సమర్థించుట లేదు. అలాగుననే వ్యక్తిత్వము మనునది కేవలము బద్ధస్థితియందే అనేడి సిద్ధాంతమును సైతము సమర్థించలేదు. ఉపనిషత్తులలో నిర్ధారింపబడిన రీతి తన వ్యక్తిత్వము మరియు ఇతరులందరి వ్యక్తిత్వము శాశ్వతముగా భవిష్యత్తునందు నిలిచియుండునని శ్రీకృష్ణ భగవానుడు స్పష్టముగా తెలియజేయుచున్నాడు. మాయాతీతుడైనందున శ్రీకృష్ణుని ఈ వచనము అత్యంత ప్రామాణికమైయున్నది. వ్యక్తిత్వమనునది వాస్తవము కానిచో ఈ విషయమును శ్రీకృష్ణుడు భవిష్యత్తు నందు కూడా యనుచు నొక్కి వక్కానించే వక్కానించెడివాడు కాడు. ఇచ్చట శ్రీకృష్ణుడు తెలిపిన వ్యక్తిత్వము భౌతికమే గాని ఆధ్యాత్మికము కాదని మాయావాదులు వాదించు నవకాశమును కలదు. ఒకవేళ వ్యక్తిత్వము భౌతికమనేడి ఆ వాదమునే అంగీకరించినను శ్రీకృష్ణ భగవానుని వ్యక్తిత్వమునందు భేదమునెట్లు గాంచగలము? తన వ్యక్తిత్వమును గతమునందు ఉన్నదానిగ ఉన్నదానిగను మరియు భవిష్యత్తునందు నిలిచియుండు దానినగను శ్రీకృష్ణుడు నిర్ధారించినాడు. తన వ్యక్తిత్వమును అతడు పలు రీతుల నిరూపించియున్నాడు. అంతియేగాక నిరాకార బ్రహ్మము అతనికి లోబడియున్నదనియు ప్రకటింపబడినది. ఈ విధముగా శ్రీకృష్ణుడు తన ఆధ్యాత్మిక వ్యక్తిత్వమును సర్వత్రా నిరూపించియే ఉన్నాడు. ఒకవేళ అతనిని సాధారణ బద్ధజీవునిగా భావించినచో అతని భగవద్గీతకు ప్రామాణిక గ్రంథముగా విలువలు కలదు. నాలుగు విధములైన దోషములను కలిగియుండెడి సాధారణ మానవుడు శ్రవణదాయకమైన ఉపదేశము నన్నె నెన్నడును చే చేయజాలడు.
కానీ భగవద్గీత అట్టి వాజ్మయమునకు అతీతమైనది. ఏ లౌకిక గ్రంథమును దీనితో సాటి రాదు. కానీ ఎవరినే ఎవరేని శ్రీకృష్ణ భగవానుని సాధారణ వ్యక్తిగా భావించినంతనే ఇది తన ప్రాముఖ్యమును కోల్పోవును. ఈ శ్లోకమునందు తెలుపబడిన బహుత్వమనునది వ్యవహార వ్యవహారికమనియు మరియు అది దేహమునకు సంబంధించినదనియు మాయావాదులు వాదింతురు. కానీ అట్టి దేహభావము అట్టి దేహభావనము పూర్వపు శ్లోకమునందు ఇదివరకే ఖండించబడినది. జీవుల దేహ దేహభావమును ఖండించిన పిదప దేహమును గూర్చి వ్యవహారిక భావననే శ్రీకృష్ణుడు తిరిగి ఎందులకు ప్రతిపాదించును? అనగా ఇచ్చట వ్యక్తిత్వము ఆధ్యాత్మిక పరిధిలోనే ప్రస్తావించబడినది ప్రస్తావించబడినదని తెలియచున్నది. ఈ విషయమునే శ్రీ శ్రీరామానుజులు శ్రీరామానుజులు మరియు ఇతర ఆచార్యులు నిర్ధారించిరి. ఇట్టి ఆధ్యాత్మిక వ్యక్తిత్వము భగవానుని భక్తులకే అవగతము కాగలదని భగవద్గీతయందు పలుచోట్ల స్పష్టముగా తెలుపబడినది. శ్రీకృష్ణుని దేవ దేవదేవత్వము నేడ అసూయ కలిగిన వారులకు ఈ మహా ఈ మహావాజ్మయము ఎన్నడను అవగతము కాదు. గీతోపదేశములను భక్తులు ఆ భక్తులకు అవగతము చేసుకుని గొర చేసుకొనగోరు యత్నమును తేనెటీగ తేనెసీసా తేనెటీగ తేనె సీసాపై వాలిన చందముతో పోల్చవచ్చును. సీసా మూత తెరవనిదే ఎవ్వరును మకరందమును రుచి చూడలేరు. అదే విధముగా గీతయందలి చతుర్థాధ్యాయమున తెలుపబడిన రీతి శ్రీకృష్ణ భక్తులైన వారికే భగవద్గీత మహిమము చక్కగా అవగాహనము కొన కాగలదు. వేరెవ్వరును దీనిని రుచి చూడలేరు. భగవానుని ఉనికి ఎడనే అసూయాగ్రస్తులైన వారు గీతను తా తాకనైనను సమర్థులు కారు. కనుకనే గీత యొక్క మాయావాద భాష్యము సత్యమును మరుగుపరచునదై ఉన్నది. మాయావాద భాష్యమును నిరాదా వినరార వినరాదని శ్రీ చైతన్య మహాప్రభువు నిషేధమును విధించియుండిరి. ఎవరేని దానిని అంగీకరించినచో గీతారహస్యమును అవగతము చేసుకొనుటకు శక్తిని కోల్పోవుదురని ఆయన హెచ్చరించిరి. వ్యక్తిత్వమనునది భౌతిక జగత్తునకు సంబంధించిన సంబంధించినదైనచో భగవానుని ఉపదేశపు అవసరమే లేదు. అనగా జీవుడు మరియు భగవానుడే భగవానుడనేడి బాహుత్వము నిత్యమైన విషయము పైన తెలిపిన రీతిగానే వేదములందును ఈ విషయము నిర్ధారింపబడినది. పదమూడవ శ్లోకం. దేహినోऽస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తి ప్రాప్తిరస్తత్ర న యూహతే తదా దేహాంతర ప్రాప్తిరస్తత్ర న ముహ్యతే. దేహధారి దేహమునందు బాల్యము నుండి యౌవనమునకు, యౌవనము నుండి ముస ముదుసలి ప్రాయమునకు క్రమముగా చను రీతి మరణ మరణానంతరము వేరొక దేహమును పొందును. అట్టి మార్పు విషయమున ధీన ధీరుడైన వాడు మోహము నొందడు. ప్రతి జీవుడను వ్యక్తిగత ఆత్మయైనందున కొంత సమయము బాలునిగా, మరికొంత సమయము యౌవనవంతునిగా, ఇంకొంతకాలము ముదుసలిగా వ్యక్తమగుచు నిరంతరము దేహమార్పులకు లోనగుచుండును. అయినప్పటికీ ఆత్మ మాత్రం ఎట్టి మార్పు లేక యుండును. అది చివరకు మరణ మరణ సమయమున దేహమును మార్చి వేరొక దేహమునకు ప్రయాణించును. తదుపరి జన్మలో వేరొక దేహమును భౌతికము గాని లేదా ఆధ్యాత్మికము గాని పొందుట నిశ్చయమైయున్నందున భీష్మద్రోణుల మరణ విషయమున అర్జునుడు చింతించుటకు ఎట్టి కారణము లేదు.